Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం నేను ఉప్మా మేము ఎలా చేస్తాం ఇంట్లో అనేది మీకు చూపిస్తాను. ఏంటి ఉప్మా కూడా చూపిస్తారా అని అనుకుంటున్నారా? రాని వాళ్ళ కోసము, అంటే మేము ఎలా చేసుకుంటున్నామో కూడా చాలామంది అడిగారు కదా, అందుకే చూపిస్తున్నాను. ఇంకా మీకు చెప్పాలంటే ఇంకా నాకు టీ కూడా ఎలా చేసుకుంటారో చూపించమని అడిగారు. నేను ఇంకా షార్ట్ పెట్టలేదు, పెడతాను తొందరలోనే. కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు కదా వంట రాని వాళ్ళు, వాళ్ళు అడిగారు అనమాట. ఫస్ట్ మనం ఆయిల్ తీసుకొని, మీరు ఒక నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ ఉప్మా రవ్వని తీసుకున్నాను అనమాట. మంచిగా ఆయిల్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ అంతా తీసి పక్కకు పెట్టేసేయాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిలోకి ఆయిల్ తీసుకొని అందులోకి పోపు వేయాలన్నమాట. శనగపప్పు, మినపప్పు, సాయి మినపప్పు వేసుకోండి, మినపప్పు కంటే చాలా టేస్ట్ ఉంటుంది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి సిమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇక నేను కాజు కూడా వేస్తాను, ఎందుకంటే జీడిపప్పు ఉప్మా కాబట్టి కాజు కూడా వేస్తాను అనమాట. బాగుంటుంది టేస్ట్. కాజులు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే క్రంచీగా ఆయిల్లోనే కాజు ఫ్రై చేయండి. నేను ఇక చించుకొని వేస్తున్నాను. మంచిగా టేస్ట్గా ఉంటుంది అనమాట. క్రంచీగా తగులుతూ ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా ఆనియన్స్ వేసేసి, ఇంకా నేను ఇక్కడ క్యారెట్ కూడా తీసుకుంటున్నాను. అన్నీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్. మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొంచెము సిమ్లోనే పెట్టేసి లైట్గా ఫ్రై చేయాలన్నమాట. ఎట్లాగో మళ్ళీ వాటర్లో బాయిల్ అవుతాయి అనమాట. కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మళ్ళీ మాడిపోతుంది. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఉప్మా రవ్వకి నేను two and half glass water వేస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ లిక్విడ్ లిక్విడే ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను అందుకే అట్లా. మీరు ఒకవేళ గట్టిగా చేసుకోవాలంటే వన్కి టూ వేసుకోండి, వన్కి టూ అంటే డబల్ వేసుకోండి అంతే. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ పోస్తున్నాను అనమాట. పోసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎట్లా వేసుకోవాలంటే కొంచెం ఉప్మా కదా, కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకోండి, ఎందుకంటే ఉప్పు ఉప్పు అయితే అంత టేస్ట్గా ఉండదు అనమాట. కొంచెం చెక్ చేసుకోండి, ఇక్కడ వాటర్ మీరు చెక్ చేసుకొని సాల్ట్ ఇక్కడనే వేసుకోండి, మళ్ళీ తర్వాత లాస్ట్కి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఆ తర్వాత అంతా మంచిగా మిక్స్ చేసినాక మూత పెట్టాలి. వాటర్ మంచిగా బాగా మసులుతూ ఉంటే మనం సిమ్లో పెట్టేసి ఉప్మా రవ్వ అనేది మొత్తం వేసేయాలన్నమాట. మంచి కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. నేను ఇక్కడ లిక్విడ్ లిక్విడ్ చేస్తున్నాను కాబట్టి వాటర్ మీకు అక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట. సిమ్లోనే పెట్టేసి మంచి కలుపుతూ ఉండండి, లేదంటే గడ్డలు గడ్డలు కడుతుంది, టేస్ట్ అంతా బాగుండదు అనమాట. ఉప్మా చేసే స్టైల్లో చేస్తే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చాలామంది ఇక్కడ టమాటా కూడా వేసుకుంటారు, టమాటా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు కొంచెం టమాటా తక్కువ తింటారు అనమాట, ఇష్టం ఉండదు తినడము, అందుకే నేను టమాటా వేయలేదనమాట. ఇలానే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చాలామంది పల్లీలు కూడా వేస్తారు.
ఇలా కూడా ట్రై చేయండి. ఎప్పుడు అదే రొటీన్ స్టైల్ ఎందుకు, ఇంతే లిక్విడ్ లిక్విడ్ ఇట్లానే చేసుకొని తింటే బాగుంటుంది. దీనికి పల్లి చట్నీ అయినా మ్యాంగో పికిల్ అయినా, నేనైతే ఇక్కడ మా ఇంట్లో కొబ్బరి పౌడరు, మన పుట్నాల పౌడర్ ఉంది, అది వేసుకొని తిన్నాను. Thank you. Please subscribe to my channel.